ఆస్ట్రో పరిహార్ ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మీ జీవితంలో మార్పులు రావాలనుకుంటున్నారా? మీకు రాబోయే శుభవార్తలు ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను మాత్రం చివరి వరకు తప్పకుండా చూడండి. ఈరోజు మనం ప్రత్యేకంగా తులారాశి వారికి ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఆర్థికంగా, మానసికంగా, వ్యక్తిగతంగా ఈ రోజులు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజులు తులారాశి వారికి చాలా అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చే కాలం. మీరు ఇప్పటి వరకు ఊహించినటువంటి కొన్ని సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఎవరైతే తులారాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వారు ఒకసారి ఆలోచించండి. మీ రాశి ఫలాలు రోజు వారానికి ప్రత్యేక దినాలకు సరిగ్గా నిజాయితీగా తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్కు చాలా అవసరం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వీడియోను మీరు మధ్యలో ఆపకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడైనా మీ జీవితానికి మ్యాచ్ అయ్యే మాటలు వస్తే అవి యాదృచ్ఛికం కాదు, అవి మీ రాశి ప్రభావమే. అయితే ఇక ఆలస్యం చేయకుండా తులారాశి వారి యొక్క సహజ స్వభావం, ప్రస్తుత మానసిక స్థితి, ఎదుర్కొంటున్న సమస్యలు, రాబోయే శుభవార్తలు, గ్రహాల ప్రభావం అన్నిటికీ ఒక్కొక్కటిగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారు వ్యక్తిగతంగా చూస్తే చాలా అంటే చాలా మంచి మనసున్నవారు. ఇతరులకు హాని చేయాలనే ఆలోచన మీ మనసులో అస్సలు ఉండదు. మీరు అంత తేలిగ్గా ఎవరితోనూ కలవరు, ఎవరిని కూడా అనవసరంగా దగ్గరికి తీసుకోరు. అలాగే ఎవరి జోలికి కూడా వెళ్ళే స్వభావం మీకు ఉండదు. ఎదుటి వారు మీ జోలికి వస్తే ఏదైనా వెటకారంగా మాట్లాడినా లేదంటే ఎక్కిరించినట్టుగా మాట్లాడినా ఆ క్షణంలో మీరు వెంటనే తిరిగి మాట్లాడలేరు. కారణం ఏమిటంటే మీకు ఉన్న సంస్కారం మీ మాటలకు అడ్డు వస్తుంది. ఇప్పుడు ఒక మాట అంటే బాగుంటుంది అని మనసులో అనిపించినా అది బయటకు రాదు. ఎందుకంటే మీరు ఎదుటి వారిలా దిగజారాలని ఎప్పుడూ అనుకోరు. కానీ ఆ సంఘటన జరిగిన కొద్దిసేపటి తర్వాత ఒంటరిగా కూర్చున్నప్పుడు అప్పుడు అలా చెప్పాల్సింది కదా, నేను ఎందుకు మౌనంగా ఉన్నాను అని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఇది మీ బలహీనత కాదు, ఇది మీ మంచితనం. తులారాశి వారు గొడవలు పడేవాళ్ళు కాదు. పదే పదే వాదనలు, రివెంజ్లు తీసుకోవడం, సూటిపోటి మాటలతో ఎదుటి వారిని బాధ పెట్టడం ఇవన్నీ మీ స్వభావానికి అస్సలు సరిపోవు.
మీరు ఎప్పుడు కూడా శాంతిని కోరుకునేవారు, అందరితో కలుపుగోలుగా ఉండేవారు, ఎవరికీ నష్టం కలగకూడదని అనుకునేవారు. ఎవరైనా మిమ్మల్ని నలుగురిలో అవమానించినా, కిందకి తగ్గించి మాట్లాడినా మీరు ఆ విషయాన్ని బయటకు చూపించకుండా లోపలే బాధపడుతూ ఉంటారు. ఇదే మీ సెన్సిటివ్ మైండ్ సెట్. భగవంతుడు మీకు ఇచ్చిన ఈ మంచితనం ఒక వరం. కానీ అదే మంచితనాన్ని కొంతమంది మీపై అస్త్రంగా ఉపయోగిస్తున్నారు. తులారాశి వారు అసలు గొడవల కోసం పుట్టినవారు కాదు, వాదనలు పెంచుకునే వాళ్ళు కాదు. ఎదుటి వారిని మాటలతో గాయపరిచే స్వభావం మీకు ఉండదు. ఎదుటివారు ఏదైనా అనుచితంగా మాట్లాడినా, లేదంటే నలుగురిలో మిమ్మల్ని తగ్గించి మాట్లాడినా మీ మనసులో ఇప్పుడు సమాధానం చెప్పాలి అని అనిపించినప్పటికీ ఆ మాట బయటికి రావడానికి మీరు ఇష్టపడరు. ఎందుకంటే మన స్థాయిని మనమే తగ్గించుకోవడం ఎందుకు, వాళ్ళలా మాట్లాడితే మనకే నష్టం అనే ఆలోచన మీలో బలంగా ఉంటుంది. అందుకే మీరు మౌనంగా ఉండిపోతారు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీరు మౌనంగా ఉండడం బలహీనత కాదు, అది మీ ఆత్మగౌరవం, మీ సంస్కారం, మీ విలువలకు నిదర్శనం. అయితే చాలాసార్లు ఈ మౌనాన్ని కొంతమంది మీ భయం అనుకొని మరింతగా రెచ్చిపోతున్నారు. మీరు ఎప్పుడు కూడా రివెంజ్ తీసుకోవాలనే ఆలోచనతో నిద్రపోరు. వాళ్లను ఎలా బాధ పెట్టాలి అనే ఆలోచన మీకు అస్సలు నచ్చదు. ఎవరైనా మీకు నష్టం చేసినా కాలమే వారిని సమాధానం చెప్తుంది, కర్మే వారికి గుణపాఠం చెప్తుంది అని మీరు నమ్ముతారు. ఇదే కారణంగా మీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని సూటిపోటి మాటలతో అణిచివేయాలనుకోరు. అయితే ఈ స్వభావం వల్ల మీరు చాలాసార్లు లోపలే బాధపడుతూ బయట నవ్వుతూ జీవితం కొనసాగిస్తున్నారు. ఇది తెలుసుకొని మీరు ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, ప్రతి చోట మౌనం మంచిది కాదు. ప్రతి మనిషికి అదే సహనం చూపించాల్సిన అవసరం లేదు. తులారాశి వారు ఎవరితోనూ పోటీ పడే మనస్తత్వం కలిగిన వారు కాదు. మీరు మీ పనిని మీరు చేసుకుంటూ శాంతిగా ఉండాలని కోరుకునేవారు. మీ శాంత స్వభావమే కొంతమందికి నచ్చదు. ముఖ్యంగా మీకు చాలా దగ్గరగా ఉన్న వారితోనే ఈర్ష్య, కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉంటాయి. అది సోదరులు కావచ్చు, సోదరీమణులు కావచ్చు, బంధువులు కావచ్చు, మంచి సంబంధం ఉన్నటువంటి నటించే వ్యక్తులు కావచ్చు.
బయట శత్రువుల కన్నా మన చుట్టూ తిరిగే వాళ్లే మన మాటలు విని మన బలహీనతలు తెలుసుకొని మనకే ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తారు. ఈ విషయం మీకు కూడా ఎప్పుడో ఒకసారి అనిపించే ఉంటుంది, ఎందుకో నా దగ్గర వాళ్లే నాకు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు అని. ఇది మీ ఊహ కాదు, ఇది వాస్తవం. ఎందుకంటే తులారాశి వారు ఎవరినైనా నమ్మితే పూర్తిగా నమ్ముతారు. అదే నమ్మకాన్ని కొంతమంది మీ మీదే వాడుకుంటున్నారు. మీరు ఎవరి గురించి చెడుగా ఆలోచించరు, కానీ కొంతమంది మాత్రం మీ ఎదుగుదలను, మీ ఆనందాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు. అందుకే వాళ్ళు నేరుగా కాకుండా వెనక నుంచి చిన్న చిన్న మాటలతో మిమ్మల్ని మానసికంగా బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు ఇబ్బంది పెడుతున్నవారు బయట వాళ్ళు కాదు, మీ చుట్టూ ఉన్నవాళ్లే. ఇది తెలుసుకున్నాక వారితో మీరు ఎలా ఉండాలో, ఎక్కడ వరకు మాట్లాడాలో మీరు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. తులారాశి వారు బయట నుంచి చూస్తే చాలా కూల్గా, నార్మల్గా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం కొంచెం బిడియం, సిగ్గు, అలాగే అనవసరమైన మాటలకు దూరంగా ఉండాలనే స్వభావం ఉంటుంది. ముఖ్యంగా పది మంది ఉన్న చోట మాట్లాడాలి అంటే మీకు కాస్త సంకోచం కలుగుతుంది. మనకెందుకులే, మన పని మనం చూసుకుంటే సరిపోతుంది కదా అనే ఆలోచన మీలో వెంటనే వస్తుంది. ఎక్కడైనా అవసరం లేని చర్చలు, వృధా మాటలు, అర్థం లేని వాదనలు ఉంటే మీరు అక్కడ నుండి ఎక్కువసేపు ఉండలేరు. అక్కడ మీకు టైం విలువ బాగా తెలుసు. ఈ సమయాన్ని ఇలాంటి వాళ్ళతో గడపడం కంటే ఏదైనా ఉపయోగపడే పని చేస్తే బాగుంటుంది కదా అని మీరు అనుకుంటారు. అందుకే మీరు ఎక్కువగా నిశ్శబ్దంగా ఉండడం, తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా గమనించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కొంతమంది మీ ఈ మౌనాన్ని చూసి ఈ వాళ్ళు చాలా సైలెంట్, అంత తెలివి ఉండదు అని తక్కువగా అంచనా వేస్తారు. కానీ నిజానికి మీరు మాట్లాడకపోవడం తెలివి లేక కాదు, అవసరం లేక. మీరు మాట్లాడితే అవసరమైన మాటే మాట్లాడతారు, అర్థం ఉన్న మాటే మాట్లాడతారు. ఈ స్వభావం వల్ల మీరు అవసరం లేని సమస్యల్లో ఎప్పుడూ ఇరుక్కోరు. అవసరం లేని గొడవల నుంచి మీరు చాలా వరకు తప్పించుకుంటారు. కానీ అదే సమయంలో కొంతమంది మీ నిశ్శబ్దాన్ని తమకు అనుకూలంగా వాడుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది తెలుసుకొని మీరు ఎక్కడ మౌనం మంచిదో, ఎక్కడ మాట అవసరమో మెల్లగా నేర్చుకోవాల్సిన దశలో ఉన్నారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా ఖాళీగా కూర్చునేవారు కాదు. మీ జీవితంలో ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఉన్నా సరే, ఉద్యోగం చేస్తున్నా సరే, వ్యాపారం చేస్తున్నా సరే, మీ మీద ఉన్న బాధ్యతలను ఎప్పుడూ తేలికగా తీసుకోరు.
ముఖ్యంగా ఇంటి పనులు, పిల్లలను చూసుకోవడం, కుటుంబ అవసరాలు, ఆర్థిక బాధ్యతలు ఇవన్నీ కూడా మీరు ఒక్కరే మోస్తున్నట్టు అనిపించే సందర్భాలు చాలా ఉన్నాయి. ఆడవాళ్ళైతే మంచి హౌస్ వైఫ్గా, అవసరమైతే ఉద్యోగం చేస్తూ భర్తకు పిల్లలకు పూర్తి సహకారం అందిస్తూ అన్ని విషయాల్లో ఎదుటివారికి సంతృప్తి కలిగించేలా ప్రయత్నం చేస్తారు. మగవాళ్ళైతే కుటుంబానికి ఆధారంగా ఉండాలని, ఇంటి అవసరాలు తీర్చాలని, ఎవరి ముందు చేయి చాచకూడదని మనసులో బలంగా నిర్ణయించుకుంటారు. ఈ బాధ్యతల మధ్యలో మీరు మీ గురించి ఆలోచించుకునే టైం చాలా తక్కువగా ఉంటుంది. అందుకే కొన్నిసార్లు అలసట, మానసిక ఒత్తిడి, నిద్రలేని సమస్యలు ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కానీ అయినా సరే ఇది నా బాధ్యత అని భావించి మీరు వెనక్కి తగ్గరు. మీరు చేసే ప్రతి పని వెనుక ఓర్పు, సహనం, కష్టపడే తత్వం క్లియర్గా కనిపిస్తుంది. ఇదే కారణంగా మీ జీవితం నెమ్మదిగా అయినా దృఢంగా ముందుకు వెళుతుంది. తులారాశి వారు జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు విలువ ఏమిటో బాగా తెలిసిన వారు. గతంలో కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఆ కష్టాలు మీ మనసును బలహీనంగా చేయలేదు. అదే కష్టాలు మీకు ఒక పాఠంగా మారాయి. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా దాచుకోవాలి, ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ ఆపుకోవాలి అన్న విషయాల్లో మీకు ఎప్పుడు మంచి అవగాహనే ఉంటుంది. మీరు సంపాదించే ప్రతి రూపాయి వెనుక శ్రమ ఉంటుంది, ఓర్పు ఉంటుంది, బాధ్యత ఉంటుంది. అందుకే మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉండకపోయినా డబ్బు గురించి భయం మాత్రం ఉండదు. ప్రస్తుత కాలంలో మీరు కష్టపడి పనిచేస్తున్న విధానాన్ని చూసి ధనలక్ష్మీదేవి కటాక్షం, మహాలక్ష్మి అనుగ్రహం మీ మీద పుష్కలంగా పడబోతుంది అని చెప్పవచ్చు. మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చున్నట్టే అనిపించే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇప్పుడు మీరు మీరు చేస్తున్న పనుల్లో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ రంగంలో ఉన్నా సరే మీకు ఊహించినట్టు చోట నుంచి ధనలాభం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక్కరోజు అదృష్టం కాదు, మీరు సంవత్సరాలుగా చేసిన కష్ట ఫలితం. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, డబ్బు వస్తున్నప్పుడు అహంకారం ఉండకూడదు, డబ్బు పోతున్నప్పుడు ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. ఈ బ్యాలెన్స్ను మీరు సహజంగానే ఉంటుంది. అందుకే మీ లైఫ్లో ఆర్థికంగా మీరు నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. ఈ మధ్యకాలంలో తులారాశి వారు చాలా గందరగోళంగా మారింది అని చెప్పుకోవచ్చు వాళ్ళ మనసు. బయటకు చూస్తే మీరు నార్మల్గా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఏదో ఒక ఆలోచన నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. తెంచుకోవాలనిపిస్తుంది కానీ తెంచుకోలేరు, దూరం పెట్టాలనిపిస్తుంది కానీ పూర్తిగా దూరం పెట్టలేరు.
ఈ పరిస్థితికి ప్రధాన కారణం ముగ్గురు వ్యక్తులు. వారు ఎవరంటే మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, రిలేషన్లో ఉన్న వ్యక్తి కావచ్చు, బంధువులు కావచ్చు, ఆఫీసులో కలిసి పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. వారి మాటలు, వారి ప్రవర్తన, వారి స్వార్థం మీ మనసును ఎక్కువగా గాయపరుస్తుంది. ఎవరైనా మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినా, మీరు వారిని దూరం పెట్టేసినా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కానీ ఇప్పుడు గ్రహాల ప్రభావం వల్ల మీ మానసిక స్థితిలో మార్పు వస్తుంది. ఎక్కువగా ఒంటరిగా ఉండకూడదు, ఎవరో ఒకరితో మాట్లాడాలి, మనసు తేలికపరచాలి అనే భావన పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఒక చిన్న తప్పు చేస్తున్నారు. మీకు విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర కూడా మనసు కాస్త రిలీఫ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో మీరు వెళ్ళడం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, అవసరానికి తగ్గట్టు మాట్లాడడం తప్పు కాదు, కానీ ఆత్మాభిమానాన్ని తగ్గించుకోవడం తప్పు. వారు మీ అవసరానికి వస్తే సరే, మీరు కూడా వారిని కేవలం అవసరాల వరకు మాత్రమే వాడుకోవాలి. అంతకంటే ఎక్కువ భావోద్వేగాలు వారిపై పెట్టకండి. ఇది మీరు నేర్చుకోవాల్సిన కీలకమైన దశ. ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు రోజులు తులారాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజులు. ముఖ్యంగా ఈ కాలంలో మీకు అదృష్టం అన్ని వైపులను సపోర్ట్ చేస్తుంది. మీరు చేస్తున్న పనులో ఊహించని చోట నుంచి ఊహించని విధంగా డబ్బు రావడం కనిపిస్తుంది. పాత బకాయిలు రావచ్చు, ఆగిపోయిన డబ్బు చేతికి రావచ్చు, లేదంటే ఒక కొత్త ఆదాయ మార్గం మీ ముందుకు రావచ్చు. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి పేరు, అధికారుల నుంచి ప్రశంస, బాధ్యతలు పెరగడం ఇవన్నీ కనిపిస్తాయి. వ్యాపారం చేస్తున్న వారికి లాభాలు, కొత్త ఒప్పందాలు, అడ్డంకులు తొలగిపోవడం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్రేమికులకు ఈ రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. మనసులో ఉన్న అపార్థాలు మెల్లగా తొలగిపోతాయి. వివాహితులకు ఇంటి వాతావరణం శాంతిగా మారుతుంది. విద్యార్థులకు ఈ నాలుగు రోజులు చాలా అనుకూలమైన కాలం. ఇంతకుముందు అనుకున్న పనులు జరగపోయినా ఇప్పుడు ఫోకస్ పెరుగుతుంది, ఫలితాలు కూడా కనిపిస్తాయి. ప్రయాణ యోగం ఉంది, ప్రయాణాలు సుఖంగా జరుగుతాయి, ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజులు మీకు హ్యాపీగా స్మూత్గా గడిచే రోజులు. ఈ నాలుగు రోజుల్లో తులారాశి వారికి అదృష్టం అనుకూలంగా ఉన్నప్పటికీ కొంచెం జాగ్రత్తలు పాటిస్తే ఫలితాలు ఇంకా రెట్టింపు అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో శుక్రవారం లేదా బుధవారం పేదవారికి బియ్యం, పాలు లేదా స్వీట్స్ దానం చేయగలిగితే అదృష్టం ఇంకా బలపడుతుంది. ఇటీవల పనులు ఆగిపోవడం, చిన్న చిన్న సమస్యలు, మనసు అశాంతిగా ఉండడం ఇలా అనిపిస్తే దిష్టి ప్రభావం ఉండే అవకాశం ఉంది. అందుకే శనివారం రోజు ఇంట్లో దీపం వెలిగించి దేవుని ముందు కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మెల్లగా తొలగిపోతుంది. ఈ రోజుల్లో ఎవరికి చెడు అనుకోకండి, కోపం తగ్గించుకోండి, మాటలను కంట్రోల్ చేయండి. ఇవి పాటిస్తే మీ జీవితంలో శుభ ఫలితాలు త్వరగా కనిపిస్తాయి.
మొత్తంగా చెప్పాలంటే ఈ నాలుగు రోజులు తులారాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రోజులు. ఈ సూచనలు పాటిస్తే మీ జీవితంలో ఈ మార్పులు తప్పకుండా వస్తాయి. ఈ రాశి ఫలాలు మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.